mahadev, జయమాకాళి, జయమాతాది. ఆశిస్తున్నాను మీరందరూ ఆరోగ్యంగా ఉన్నారని, అలాగే అమ్మవారి కృప మీ అందరిపైన ఎల్లప్పుడూ ఉండాలని నేను కోరుకుంటున్నాను. అయితే మనం ఈరోజు ఈ వీడియోలో తెలుసుకుందాం పరమశివుని యొక్క 19 అవతారాల్లో ఇంకా అవతారం ఏంటి అంటే kirateswar. అసలు పరమేశ్వరుడు ఈ కిరాతేశ్వర అవతారాన్ని ఎందుకు ధరించాల్సి వచ్చింది, ఈ అవతారం వెనకాల ఉన్న కథ ఏంటి, వృత్తాంతం ఏంటి అనేది మనం ఈరోజు ఈ వీడియోలో తెలుసుకుందాం. పంచపాండవులు అంటే మీ అందరికీ తెలిసిందే. ధర్మరాజు, భీముడు, నకులుడు, సహదేవుడు, అలాగే అర్జునుడు. ఈ ఐదుగురి యొక్క పత్ని ఎవరు అంటే దేవి ద్రౌపది, ద్రౌపదిని యొక్క కుమార్తె. అయితే ద్రౌపది ఈ ఐదుగురిని వివాహం చేసుకోవడం వల్ల సంవత్సరంకి ఒక పాండవుల యొక్క సావాసంలో ఉండేది ఆమె. తర్వాత అగ్ని స్నానం ఆచరించేది. ఈ పంచపాండవులతో ఒకరితో సహవాసం చేసినప్పుడు ద్రౌపదీదేవి వేరే నలుగురు అంటే నలుగురు పాండవులు ఆమె యొక్క గృహంలోకి చేరకూడదు. ఆ బయట చెప్పుల్ని చూసి, వాళ్ళు విడిచిన పాదుకలను చూసి మిగతా వాళ్ళు అర్థం చేసుకోవాలి, ద్రౌపది ఈ రోజు ఈ యొక్క సంవత్సరం భీముడితో సహవాసం ఉంది. ద్రౌపది పాండవులతో ఒకరితో సహవాసం చేసినప్పుడు ఆ పాండవుల్లో ఇంకొకరు ఆ యొక్క గదిలోకి ప్రవేశించకూడదు. అలా ప్రవేశించినట్లయితే ఒక సంవత్సర కాలం అరణ్యవాసం చేయాల్సి ఉంది. అలాగే అర్జునుడు అరణ్యవాసం చేయడానికి వెళ్తాడు. అలాగే ఒకవైపు చూసుకున్నట్లయితే కౌరవులతో యుద్ధం కూడా ఉంది. ఆ కౌరవులతో యుద్ధంలో గెలవాలి ఎందుకంటే 100 మంది కౌరవులు యుద్ధంలో గెలవాలి అంటే తపస్సు చేయడానికి కూడా శ్రీకృష్ణుడు ఇది సరైన సమయం అని చెప్తాడు అర్జునుడికి. అర్జునుడు ఎంతో ఘోరమైన తపస్సు చేస్తాడు, కఠినమైన తపస్సు చేస్తాడు శివుని నుండి వరదానం పొందడానికి. అలాగే అర్జునుడి యొక్క తపస్సు ఉచ్చస్థాయికి చేరుకున్న తర్వాత పరమేశ్వరుడు kirateswar రూపంలో వెళ్తారు. అంటే ఒక అడవిలో ఉండే అరణ్యవాసుల రూపంలో, అరణ్యవాసులు ఉంటారు కదా, అరణ్యవాసులు ఆ రూపంలో వెళ్తారు. అందుకే కిరాటేశ్వరుడు అని అన్నారు. ఒక జంతువుని, ఒక అడవి పందిని సంహరించాలనుకుంటాడు. వేటగా ఈ అరణ్యవాసులు ఏం చేస్తారు? జంతువుల్ని ఆకితం చేస్తారు, అంటే జంతువుల్ని వేటాడి చంపి తింటారు. అలాగే పరమేశ్వరుడు కిరాటేశ్వర రూపంలో ఒక అడవి పందిని చంపాలి అనుకుంటాడు. తన యొక్క బాణాన్ని విసురుతూ ఉంటాడు. ఆ అడవి పందిని రక్షించడానికి అర్జునుడు తన యొక్క బాణాన్ని విసురుతాడు. అప్పుడు ఇరువురు ఒక సమక్షంలో వస్తారు, పరమేశ్వరుడు అలాగే అర్జునుడు. అలా వచ్చినప్పుడు కిరాటేశ్వరుడు అంటాడు, నా యొక్క బాణాన్ని ఆపే శక్తి నీకెవరిచ్చారు? ఆ అడవి పంది నేను వేటాడదాం అనుకున్నాను, దాన్ని తిందాం అనుకున్నాను, నువ్వెందుకు మధ్యలో వచ్చావు అని అర్జునుడికి ప్రశ్నిస్తాడు. అర్జునుడు అంటాడు, ఒక జీవిని హింసించడం తప్పు. అయితే పరమేశ్వరుడు అంటాడు, అయితే సింహం మనుషుల్ని తింటుంది, మనుషులు జంతువులు తింటున్నారు, అయితే అన్నింటినీ పరమేశ్వరుడే సృష్టించాడు కదా, అది హింస కాదా అని.
అయితే వితండవాదం వద్దు అంటాడు అర్జునుడు. అర్జునుడు కొంచెం కోపస్వభావం కలవాడు. అయితే కిరాతేశ్వరుడు అయితే చూద్దాం, నీలో ఎంత, నీ బాణంలో ఎంత శక్తి ఉంది, నా బాణంలో ఎంత శక్తి ఉంది అని. అయితే అర్జునుడు ద్రోణాచార్యుడి దగ్గర శిష్యుడిగా ఉన్నాడు. ద్రోణాచార్యుడి నుండి ఎన్నో విద్యలు నేర్చుకున్నాడు, ధనుర్విద్యను నేర్చుకున్నాడు. ధనుర్విద్యలోని అర్జునుడు తరువాత కర్ణుడిగా చెప్తారు. ఎందుకంటే కర్ణుడు పరశురాముడి దగ్గర విద్యను నేర్చుకున్నారు. కాకపోతే అర్జునుడు వేసిన బాణాన్ని సైతం, బాణం అనేది చాలా సన్నంగా ఉంటుంది, అటువంటి బాణాన్ని రెండు చెక్కలు చేస్తున్నారు పరమేశ్వరుడు కిరాటేశ్వర రూపంలోని. అయితే అప్పుడు అర్జునుడికి అర్థమవుతుంది, మీరు సాధారణమైన వ్యక్తి అయితే కాదు, ఇంతటి ప్రతిభ గల ధనుర్విద్యను మీరు చూపించారు అంటే మీరు నార్మల్ సాధారణమైన వ్యక్తి కాదు, మీరు యొక్క నిజస్వరూపాన్ని చూపించమని కోరుకుంటాడు. అప్పుడు పరమేశ్వరుడు కిరాతేశ్వర రూపం నుండి తన యొక్క వాస్తవిక రూపాన్ని చూపిస్తాడు. పాశుపత అస్త్రాన్ని ప్రసాదిస్తాడు అర్జునికి, అర్జుని యొక్క ప్రతిభను చూసి. ఇది కిరాతేశ్వర రూపం. అంటే పాశుపత అస్త్రాన్ని అర్జునుడికి ఇచ్చున్నాడు కిరాటేశ్వర రూపాన్ని ధరించి పరమేశ్వరుడు. దీని యొక్క కిరాటేశ్వర రూపం మానవాళికి, ఈ యొక్క సృష్టికి ఎటువంటి సందేశాన్ని ఇస్తుందంటే, ఏదైతే మనం విద్య నేర్చుకున్నామో, ఎటువంటి విద్య అయినా అవ్వచ్చు, ఎటువంటి కళ అయినా అవ్వచ్చు, దానిపైన గర్వం అనేది ఉండకూడదు, అహంకారం అనేది ఉండకూడదు. ఆ విద్యలో నేనే నిపుణుని, నాకంటే ఇంకెవరూ లేరు ఈ విద్యలోనే అని. ఎప్పుడైతే ఈ అహంకారం మీలో పుడుతుందో, విద్యని మీ యొక్క ఏదైతే విద్య పట్ల మీకంటే నిపుణులు అయిన వారు కూడా ఈ యొక్క సృష్టిలో ఉన్నారని భగవంతుడు వాళ్ళు మీ ముందుకు తీసుకొని వస్తాడు. నేర్చుకునే దానిపైన ఎప్పుడు అహంకారం అనేది ఉండకూడదు. నేనే మహాబలి మహాపరాక్రమణని. రావణుడు ఏమైంది? మహాబలి అతను, రావణ బ్రహ్మ అని అంటారు. కానీ ఏమైంది? చివరికి రావణుడి చేతిలో ఓడిపోయాడు, వధించబడ్డాడు తను. ఎందుకు మహాబలి? నేను శివుని యొక్క ఆత్మలింగాన్ని సిద్ధం చేసుకున్నాను, నాకు ఓటమే లేదని విర్రవీగుతూ ఉంటాడు. చివరికి ఏమైంది? రావణుడి చేతుల్లో వధింపబడ్డాడు. ఇది కిరాతేశ్వర రూపం వెనకాల ఉన్న కథ. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఈ ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. మళ్ళీ వీడియోలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు హర హర mahadev, జై మా కాళీ, జై మాతాది.